హలో, విజిట్ చేయండి. స్టే ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది
నేను ఫుల్ చేస్తాను.
కనుక్కొని పోదామని చెప్పేసి.
ఏంది?
దగ్గరికి రాయా,
ఉంది తోట దగ్గర కనీసం 10 రూపాయలు కిలో తీసుకున్నా రైతు బాగుపడతారు.
దగ్గరికి పో,
లేకపోతే చాలా మంది ఏమి అసలు వదిలేసుకుంటారో చెప్పలేము, అట్లా అయితే పరిస్థితి.
రాయ రెడ్డి ముందుకు.
గట్టి గట్టిగా చెప్పరా. పరిస్థితి అట్లా అయిపోయింది. ఇప్పుడు నాదే కానీ 5 లక్షలు ఖర్చు పెట్టినా ఇప్పుడు కనీసం అంటే ఎకరా నా 3 ఎకరాలు సార్, 3 ఎకరాలు 5 లక్షలు పెట్టినా ఇప్పుడు కనీసం అంటే ఒక లక్ష కూడా రాలేదు.
ఎకరాకి 3 ఎకరాలు.
70% ఖాళీ అయింది. ఇంకేం సార్ వచ్చేది?
అక్కడ మళ్ళా పంట పెట్టాలంటే పెట్టుబడులు.
మళ్ళీ మేము మాట్లాడుతారు.
రీజన్స్ ఏమని కనుక్కుందామని చెప్పి
అదే సార్ రీజన్స్ అదే.
చెప్తారో అది తీసుకెళ్ళడానికి
మా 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 ఏరియా మొత్తము మా కంప కాన్స్టిట్యూషన్ అంతా టమాటా మీద ఆధారపడింది. మొత్తం అంతా 90% రైతులు టమాటా మీద ఆధారపడింది. టమాటా ఇట్లా అయిపోతే రైతు ఎట్లా?
చేయి నొప్పిస్తుందనా?
మీరు
మీరు ఎక్కడ తిరిగే దయచేసి ఆ రైతులు ఆదుకునే పరిస్థితి
రైతులు ఆదుకుంటారు కానీ చాలా
ఆ పని ఏంటి మీకు చెప్తుంటే ఎక్కడ పోయి చెప్తారండి?
చెప్పండి. తోటల కాడ మనమే ఖరీదు చేసి కనీసం పెద్ద రేటు లాయించాల. 10 రూపాయలు కేజీ అయినా తోటలో తీసుకుంటే
10 రూపాయలు సార్ కిలో తోట దగ్గర 10 రూపాయలు, 10
ఫారం రేట్లో 10 రూపాయలు.
10 రూపాయలు.
రూపాయలు సార్, 10 రూపాయలు కిలో తీసుకున్నా కూడా
ఓకే
చాలా కష్ట పరిస్థితులు సార్ రైతులు మాత్రం.
షూర్ అండి, షూర్ అండి, నాకు తెలుసు, నాకు కూడా అర్థం అవుతుంది.
తంబలపల్లి కానిస్టేషన్ అంతా మొత్తం టమాటా మీద ఆధారపడింది.
2 నెలల నుంచి సార్ ఛార్జీలకు బాడీలకి ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతా
అదే ఇప్పుడు మనకి ఎంత వస్తుంది? 8 రూపాయలు వస్తుంది ఒక కిలోకి ఇప్పుడు.
సార్.
ఈ లేదు సార్, 5 రూపాయలు, 6 రూపాయలు,
6 రూపాయలు వస్తుంది, 5 రూపాయలు, 6 రూపాయలు.
ఎన్ని కిలోలు క్రేట్ ఎంత ఉంటుందండి ఇది?
5 రూపాయలు వస్తుంది సార్.
22 కిలోలు వస్తుంది.
22 కేజీ సార్, 100 రూపాయలు.
అది ఒక్కో మార్కెట్కి ఒక క్రేట్ వెయిట్ అనేది డిఫర్ అవుతుంది కదా.
అవునవునవును
అక్కడ 30 అంటారు, 22 అంటారు, అక్కడ అది వేరే అవుతుందండి.
అవును సార్. మా ఊర్లో 22 సార్.
అది
22 సార్, మన వచ్చి 22.
ఎంత 22 కేజీలది టాప్ క్వాలిటీ ఎంత వెళ్తుందండి?
100 రూపాయల నుంచి 150 వరకు పోతాం సార్.
టాప్ క్వాలిటీ సార్. మళ్ళీ మీడియం అంతా 100
సెకండ్ సెకండ్ ఎంత వెళ్తుంది?
అదే సెకండ్ 70, 80 సార్.
100 రూపాయలు.
అంతే.
సెకండ్ అంటే 90% సెకండ్ సార్.
అదేందో జ్యూస్ ఫ్యాక్టరీకి వెళ్తుందంట అది. అదే 50 జ్యూస్.
అది 50, 60
అది 50 కేజీ.
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు మాక్సిమం మనకి ఫస్ట్ క్వాలిటీ వస్తుంది కదండి, ఆల్మోస్ట్ మాక్సిమం అరైవల్స్ అంతా అదే కదండి, మనకి ఇన్ క్వాలిటీ వస్తుంది కదా మాక్సిమం.
దాంట్లో తక్కువ క్వాలిటీ కూడా వస్తుంది సార్. కోతల పడంగా సైజు తగ్గుతూ వస్తుంది.
ఇది ఎన్నో కటింగ్ అది?
ఇది రెండో కటింగ్.
రెండో కటింగ్. ఎన్ని కటింగ్లకి మనకి ఎక్కువ వస్తుందండి?
ఒక 5-6 కటింగ్లు అయిపోయిన తర్వాత కొంచెం మీడియం
మీరు చెప్పే రీజన్స్ ఏమంటే మనకి బయట వాళ్ళ వాళ్ళ ప్రొడక్షన్స్ ఉంది ఎక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన కర్ణాటకలో కానీ, మహారాష్ట్రలో కానీ, తమిళనాడు కానీ వాళ్ళ వాళ్ళ లోకల్ ప్రొడక్షన్ ఉంది.
ఇటు నుంచి ఇట్లా, ఇటు నుంచి ఇట్లానా పోవాలో ఇట్లానా పోవాలి సార్. ఎక్కడ
బయట ట్రేడర్స్ రావట్లేదు.
నా దగ్గర 40 కిలోల మంది వస్తారు.
తప్పకుండా.
Mobile number.
లింక్ లింక్ అయిపోయింది.
హలో, ఏందో.
రేట్లు లేకపోతే రేట్లు లేకపోతే మా పరిస్థితి
చెప్పారు, మాకు రాగానే చెప్పారు. కమిటీ వాళ్ళు కూడా చెప్పారు. మీ
చాలా ఇబ్బందులు
ఎట్లా?
పేరు చెప్పారు.
అయిపోతారు సార్ రైతులు.
అన్నీ మాట్లాడు సార్. మీరు దయచేసి మీరు రైతులు ఆదుకొని
లేదు, ముక్కాల్సిన అవసరం లేదు, మేమే పెడుతున్నాం.
లేదు సార్, పరిస్థితి చాలా.
10 రూపాయలు కేజీ తోటల కాడ కొని ఎత్తేస్తే ఈ నెల అంతా అట్లా ఈ రైతులు అట్లా గడ్డ పడిపోతారు.
లేదు, మన లేదు, గవర్నమెంట్ కూడా చాలా సీరియస్గా తీసుకుందండి ఇష్యూ. మ్యాక్సిమం మీకు మంచిది అయ్యేలాగా చూస్తారండి.
సార్, ఏప్రిల్ మేలో ఎవరుగా పంటలు పెట్టే ముందర ఎవరు రారు సార్, ఎవరు డబ్బులు లేదు సార్.
ఇప్పుడు ఒక సంవత్సరం ఇట్లే జరిగింది సార్. పాస్బుక్లు ఇస్తాను రైతులు, ఆ పాస్బుక్ లేక అమౌంట్ పడతాడు, వాళ్ళ కాటా ఎంత రాయి చేస్తా ఉంటారు, ఆ ప్రకారం వాళ్ళకి అమౌంట్ పడిపోతారు. ఇప్పుడు ఆ మాదిరి ఒక నెల ఆదుకుంటే సార్, మీరు సంవత్సరం అంతా ఏం ఆదుకునే పని, ఒక నెల మళ్ళీ వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోతే బాధ వాళ్ళు పడుకుంటారు.
ఒక నెల సార్, ఈ నెల మార్చి ఎండింగ్,
అదే మనకి రేట్లు తక్కువ ఉన్నప్పుడు కొద్దిగా చూసుకోవాలి.
మార్చి ఏప్రిల్, మార్చి ఎండింగ్ కొద్దిగా మగ్గలు చూసిన రైతుల కల్లా గడ్డను పడుతుంది లేదంటే.
షూర్ అండి, నేను ట్రై చేస్తాను మ్యాక్సిమం.
రైతులు కూడా జీవితంలో మర్చిపోలేరు సార్ అంత సాయం.
లేదు, సీఎం గారు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారండి. అందుకే నేను ఇక్కడ మార్కెట్కి వచ్చి మన ఏ రీజన్స్ అని కనుక్కోవడానికి వచ్చాను.
మళ్ళీ వ్యాపారస్తుల దగ్గరికి పోయినప్పుడు రైతు పాస్బుక్ చేస్తారు, వాళ్ళ తోటకాడే వస్తారు, కాటా వేసుకొని వాళ్ళ బిల్లు వాళ్ళకి రాయి చేస్తే సార్.
అది మ్యాక్సిమం చూస్తున్నారండి, అది చేస్తారు. ఇది ఎక్కడ రైతు బజార్, ఇది ఎక్కడి నుండి కొన్ని రైతు బజార్లకి ఎక్కడ మనకి అమ్మేదానికి మ్యాక్సిమం రైతులకు బెనిఫిట్ అయ్యేలాగా సీఎం గారు
తొందరలో చేయండి సార్, ఒక నెల లోపల చేసేయాలి. ఇది ఏమంటే
నేను కన్వే చేస్తానండి. మ్యాక్సిమం
ఇప్పుడు 5 ల్యాక్స్ మేము ఖర్చు పెట్టితే నేనే సార్, నేను రైతు, పెద్ద రైతు.
మళ్ళీ అవసరం లేదు సార్.
5 ల్యాక్స్కి 1 ల్యాక్ రాలే. మన నెక్స్ట్ పంట ఎట్లా పెట్టేది?
ఆయన పంట పెట్టి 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 పెట్టుబడి
మ్యాక్సిమం నేను అంటే నేను సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చాను, సెంట్రల్ గవర్నమెంట్ టీం నుండి వచ్చాను నేను.
భూములు ఏమో దండి కూడా పెట్టుబడి
సో మాది డిఎంఐ ఆఫీస్ అని, Directorate of Marketing and Inspection అని, మాకు మినిస్టర్ నుండి ఆర్డర్ వేశారు ఇక్కడికి వచ్చి విజిట్ చేయమని చెప్పి. సో మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఢిల్లీ వాళ్ళకి నేను రిపోర్ట్ చేస్తాను. సో వాళ్ళు అకార్డింగ్లీ సార్తో డిస్కస్ చేసి చేసుకుంటాను
ఏదో మీరు కేంద్రమో లోకల్లో ఏదో మాట్లాడి రైతులు ఆదుకోండి సార్.
ఎందుకు చేయాలి సార్ రేట్ లేకపోతే మా మొగల్తూరు మండలంలో
సార్. డెఫినెట్లీ మేము ఉండేదే మీకోసం పనిచేయడానికి.
ఓకే,
డెఫినెట్లీ నేను మీరు చెప్పిన దానికి
సార్ ఈ రేకులు ఈ మండీలో కనీసం అంటే 190% సార్ ఈ మండలాల్లో, 6 మండలాల్లో బాగుపడేది. ఈ నీడ రేట్ లేకపోతే రైతులు ఎట్లా బాగుపడేది?
అదే సార్, అదే
ఏదో మా మీద ఆశ ఏదో ఒకటి అమ్మిస్తాడని ఆశతో పెట్టినారు, మేమే ఇట్లా వెళ్ళలేకపోయాం సార్.
ఆశ.
చాలా
షూర్ అండి, షూర్.
ఇప్పుడు గోవిందన్న కూడా ఏం చేయలేదు సార్. రేట్ ఉంటే ఏదైనా 10 మంది వస్తారు, వ్యాపారస్తులు కొంటారు.
అదే వాళ్ళు కూడా కొనేవాళ్ళు బయట నుండి వస్తే ఒక 10 రూపాయలు వేసి ఇచ్చేదానికి కూడా ఆయన వెనక ముందు చూడండి అన్నట్టు చెప్తున్నారు. చూస్తాను మ్యాక్సిమం.
మ్యాక్సిమంగా సార్,
నా రిపోర్ట్ ఇవ్వడం వరకు కాదండి,
చూడాలి సార్, మ్యాక్సిమం
అన్ని 90% చూడాలి సార్.
డెఫినెట్లీ నేను
అనే కదా.
మీరు చేయండి సార్.
మ్యాక్సిమం కదా సార్, 90% చూడాలి సార్ మీరు.
నమస్కారం అండి.
రైతులు అంతా రైతులు.
ఆ 80 106 110.